అందరికీ చెప్పి నేను రవికుమార్ చిక్కిరిమల్లి. ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండపేట రూరల్లో ఉన్నాం. ఇటు తాపేశ్వరం నుంచి మన మండపేట రూరల్ పోలీస్ స్టేషన్ వరకు ఆర్ఎన్పి వాళ్ళు సిమెంట్ రోడ్ వేయడం జరిగింది. ఇది కూడా థిక్నెస్ ఏంటంటే మ్యాక్సిమం పన్నెండు అంగుళాలు అనుకుంటా. ఈ పన్నెండు అంగుళాల థిక్నెస్ రోడ్డు మొత్తం టోటల్ తాపేశ్వరం స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ మండపేట పోలీస్ స్టేషన్ ఎండింగ్ వరకు కూడా వేసిన సిమెంట్ రోడ్డు మొత్తం సర్వనాశనం అయిపోయింది. అది నేను మీకు విజువల్స్ చూపిస్తాను. నేను ఆల్రెడీ విజువల్స్ తీశాను. నేను నా ఈ వాయిస్ అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా చూడండి. ప్రతి ఈ విజువల్ కూడా చాలా క్లియర్గా తీశాను. దీన్ని బట్టి ప్రభుత్వ యంత్రాంగ వ్యవస్థ ఏ విధంగా అయితే తయారైంది అనేది మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోడ్డు, ఈ ఈ కొత్తగా చేసిన రోడ్డు మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ నెర్రలు కొట్టేసి పగిలిపోయి శిథిల వ్యవస్థలో ఉంది. ఇంకొక నెల రెండు నెలలు పోతే మొత్తం చాలా దారుణంగా ఉంటుంది. మొత్తం వాహనాలు అయితే వెళ్ళలేవు. ఇది cement road, maximum cement road కనీసం పది పదిహేను సంవత్సరాలు దాటైనా రావాలి. ఇప్పుడు ఒక మూడు నెలలు కూడా రాలేదంటే ఎంత క్వాలిటీ వేశారు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఈ ఆర్ఎండ్పి డిపార్ట్మెంట్ వాళ్ళు బిల్లు ఎలా చేశారు, ఈ ఆర్ఎండ్పి క్వాలిటీ కంట్రోల్ ఏం చేస్తుంది? రోడ్డు చూడనాకొచ్చి క్వాలిటీ చూడకుండా ఏసీ రూముల్లో బిస్కెట్లు, బాదం పప్పులు, బాదం పిస్తాలు, బిర్యానీలు, జాయింట్ బిర్యానీలు తినేసి తొంగుందా? అయిపోయిన తర్వాత బిల్లు చేసే ముందు కూడా క్వాలిటీ చెక్ చేస్తారు. ఈ క్వాలిటీ చెక్ చేసినప్పుడు కూడా వీళ్ళకి క్వాలిటీ దొరకలేదంటే నిజంగా ఈ ఉద్యోగస్తులు చదువుకుని అయితే ఉద్యోగం రాలేదు. వీళ్ళకి వీళ్ళు లంచాలు కట్టేసి ఏ టెన్త్, ఇంటర్, ఇంజనీరింగు పుస్తకాలతోటి చూసి కాపీ రాసుకుని పాస్ అయిన వాళ్ళు అని నేను నిర్ణయిస్తున్నాను. ఈరోజు నేనే నిర్ణయిస్తున్నాను. ఎందుకంటే నిజంగా చదువుకుని పర్ఫెక్ట్గా నీతిగా నిజాయితీగా చదువుకున్నోడికైతే క్వాలిటీ అంటే తెలిస్తే, సబ్జెక్ట్ తెలిస్తే, సబ్జెక్ట్ తెలియనోడు ఈ క్వాలిటీ కంట్రోలరు ప్లస్ ఈ కాంట్రాక్టర్, అదేవిధంగా ఈ ఇంజనీర్, మొత్తం వీళ్ళంతా థమ్స్అప్ గాళ్ళే. థమ్స్అప్ గాళ్ళకి కాంట్రాక్ట్లో ఇంజనీరింగ్ సీట్లు ఇస్తే ఈ విధంగానే ఉంటుంది. ప్రజాసొమ్ము దోసేశారు వీళ్ళు మొత్తం అంతా. ఈ రోడ్డుకి ఆయన ఖర్చు మొత్తం అంతా పందికొక్కులాగా దోసేశారు. ఈ కాంట్రాక్టర్, ఇంజనీర్, క్వాలిటీ కంట్రోల్ ముగ్గురు ఒకటయ్యి ప్రజల్ని ఎర్రబోగులు చేసి ప్రజాసొమ్ము దోసేశారు. ఈరోజు ఈ ఇంజనీర్, ఈ క్వాలిటీ కంట్రోల్, ఈ ఈ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ మొత్తం అంతా కూడా వీళ్ళు ఉద్యోగాలు చేస్తూ వీళ్ళకి ఇచ్చిన జీతాలు అనేది ప్రజలు ప్రజల్లో నిత్యావసర సరుకుల దగ్గర నుంచి ప్రజలు ఖర్చు పెట్టే ప్రతి ఖర్చు నుంచి కూడా ట్యాక్స్ రూపంలో ప్రభుత్వం వసూలు చేసి వీళ్ళకి జీతాలు ఇస్తుంది. వీళ్ళ బాబు గారి సొమ్మేం కాదు, ముఖ్యమంత్రి బాబు గారి సొమ్మేం కాదు జీతాలు ఇవ్వడానికి. ప్రజలు కనీసం ఒక వ్యభిచారికి ప్రభుత్వం జీతాలు ఇస్తుంది. గుర్తు పెట్టుకొని ఇంత పచ్చిగా ఎందుకు చెప్తున్నానంటే వ్యవస్థ అనేది సర్వనాశనం అయిపోయింది. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడితే రాజ్యం. అర్థమైందా? ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ సమస్యపై స్పందించండి. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా స్పందించాలి. దీన్ని నేను చాలా పై వరకు తీసుకెళ్తాను. దీన్ని అంతేంటో చూస్తాను నేను ఖచ్చితంగా. ఈ ప్రభుత్వ అధికారులపైన అందరిపైన నేను చర్యలు తీసుకునే విధంగా నేను ఎదరకపోతానని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలు మారాలి, ప్రతి ఒక్కడు కూడా మారాలి. ప్రభుత్వం చేసే పనులు వ్యతిరే వ్యతిరేకించాలి, ప్రభుత్వ అధికారులు చేసే పనులు వ్యతిరేకించాలి.